ఈ లోపల ఆకాశం వచ్చి ద్యౌహు పుష్పావళిం అన్వహం, రోజు నీకు పుష్పవృష్టిని కురిపిస్తూ ఉంటాను అని మాటిచ్చి వెళ్ళిపోయింది.
నా నామ అటు పెట్టుకుంటే చూడు అన్నోళ్ళు డాడీ అన్నోళ్ళు
రాజుగారు ఎక్కడికైనా ఎంటర్ అయినప్పుడు దర్బారులోకి కానీ ఎక్కడికైనా కానీ ఎంటర్ అయినప్పుడు అక్కడ ఇక్కడ చూపించేలాగా ఎవరో బండిని కొట్టడం, పూల బండిని కొట్టడం, ఆ పువ్వులు ఎగరటం, ఎగిరి రాజుగారి మీద పడటం, ఇంత చేస్తే గానీ రాజుగారి మీద పూలు పడ్డ సీన్లు జనాలకు కనిపించకపోవటం అంటే రోజువారీ ఇబ్బందిగా ఉంటుంది.
చిన్నగా పెట్టమని దాన్ని చిన్నగా. కూర్చో కూర్చో బిందు. అక్క చిన్నగా పెట్టక. ఇందిరా దీన్ని పట్టుకొని తీరా రే.
అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా రోజు నీకెక్కడ ఏ సీన్లో కావాలంటే ఆ సీన్లో నేనే పూలు కురిపిస్తాను అని ఆకాశం ద్యౌ వరం ఆవిడ వెళ్ళిపోయింది.
రా మామ, పెట్టుకో మామ.
పుష్పావళిం అన్వహం, రోజు పుష్పవృష్టిని కురిపిస్తాను. ఇలా నాట్యం సుగీతం వాదిత్రం అంతర్ధానం చ ఖేచరాః ఋషయశ్చాశిషస్సస్యాః సముద్ర శంఖమాన అని వీళ్ళని చూసి వీళ్ళు వచ్చారు. ఖేచరాహ గంధర్వులు విద్యాధరులు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మా దగ్గర మీకు గిఫ్ట్ ఇవ్వడానికి వేరే ఏమీ లేదు, మా దగ్గర ఉన్న విద్యలనే మీకు గిఫ్ట్ గా ఇస్తాము అని గిఫ్ట్ ఇచ్చారు. ఏమేం గిఫ్ట్లు ఇచ్చారు? గంధర్వులకి విద్యాధరులకి కిన్నరులకి వీళ్ళకి స్పెషల్ గా ఉండేటువంటి నాట్యం, అలాగే వాదిత్రం అంటే వాద్యాలను వాయించటం, అలాగే సుగీతం బాగా పాడటం అనేటువంటి విద్యల్ని ఇచ్చారు. దీంతో పాటుగా అంతర్ధానం, కనిపించకుండా తిరిగేటువంటి అంతర్ధాన శక్తిని కూడా ఇచ్చారు. అంతర్ధానం చ ఖేచరాహ, ఆకాశంలో తిరిగేటువంటి గంధర్వులు విద్యాధరులు సిద్ధులు చారణులు కింపురుషులు ఈ జాతుల వాళ్ళు ఇచ్చారు.
పైకి రా, హే, పైకి తలకాయ.
ఈ లోపల అక్కడికి వచ్చిన మహర్షులు, మేము సర్వసంగ పరిత్యాగులము, మా నా దగ్గర ఏమీ లేదు మీకు ఇవ్వటానికి,
హే.
నేనే దించేస్తా.
కాబట్టి ఋషయ.